కర్నూలు జిల్లా అదోని పట్టణంలో ఇవాళ అదోని వైసీపీ ఇన్ఛార్జ్ సాయి ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో వెన్నుపోటు దినోత్సవం నిర్వహించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేసిన కూటమి ప్రభుత్వంపై వైసీపీ శ్రేణులు తీవ్ర నిరసన వ్యక్తం చేశాయి. అదోని వైసీపీ కార్యాలయం నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మధుసూదన్, మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి, చంద్రకాంత్ రెడ్డి, ఎర్రిస్వామి, వెంకటేశ్వర రెడ్డి, అదోని ప్రచార అధ్యక్షుడు పరిగెల నారాయణ, పలువురు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఖజానా నింపుకోనికి 1.5 లక్షల కోట్లు అప్పు చేయొచ్చు. ఏదున్నా కూడా ఏ విషయంలో కూడా వచ్చే ఆదాయం కాదని చెప్పేసి 1.5 లక్షల కోట్లు 1 ఇయర్లో అప్పు చేసి, గతంలో కూడా ఆయన పరిపాలనలో ఆలోచన చేస్తే అప్పుడున్న బడ్జెట్ కానీ, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో 4 లక్షల కోట్లు అప్పు చేసింది కానీ, ఇవన్నీ ఏం చేసినాడు? ఎవరికైనా పంచిపెట్టా అంటే ఏమీ లే. ఏ రకంగా కూడా ఎలాంటి విషయంలో కూడా ఏ విషయంలో కూడా పంచిపెట్టలే. ఏదున్నా కూడా ఆయన ఆయన అవసరాల కోసం ఏదైనా కానీ పార్టీ కార్యకర్తలు, నాయకులు పార్టీ పరంగా వాళ్ళు బాగుండాలి కానీ ఏదున్నా కూడా ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి చంద్రబాబు నాయుడు ఎప్పుడు చేయలేదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఏదన్నా నమ్మినారు ఈసారి ఏదో మళ్ళా ఆయనకి ఏదన్నా మళ్ళా ఇచ్చే మనసు ఉందేమో, ఏదో ఇవ్వగలుగుతాడేమో అని చెప్పేసి ఆలోచన చేశారు ప్రజలంతా కూడా. ఏ విధంగా కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చే పరిస్థితి లేకపోయినా ఉండిని ఊడితీస్తా ఉన్నాడు, ఉండే కూడా ఊడితీస్తా ఉన్నాడు ఆయన. ఆ పరిస్థితి ఈరోజు చేస్తా ఉన్నాడు. ఏదున్నా కూడా గతంలో చూడండి, రాజశేఖర రెడ్డి పరిపాలన చూడండి, చంద్రబాబు నాయుడు పరిపాలన చూడండి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తే అన్ని విధాలుగా ఆలోచన చేస్తే రాజశేఖర రెడ్డి గారు ప్రజానాయకుడిగా పేద ప్రజలకి అండగా, రైతులకు అండగా, అన్ని విధాలుగా అందరికీ అందుబాటులో ఉండే విధానాలు తీసుకొచ్చిన పరిస్థితి రాజశేఖర రెడ్డి గారు చేశారు. రైతులకు ఇచ్చిన మాట ఉచితంగా కరెంట్ అంటే ఇచ్చినాడు, ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టాడు, 2 రూపాయలు కిలో బియ్యాన్ని ఇచ్చాడు, ఆ తర్వాత ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చాడు పేదోళ్ళు చదువుకోవాలని చెప్పేసి. ఏ రకంగా ఆలోచన చేసినా కూడా ఆ రోజుల్లో ఆయన చాలా ఇచ్చిన హామీలు ఇవ్వని హామీలు కూడా నెరవేర్చిన పరిస్థితి. మళ్ళీ ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఏదన్నా ఉంది అంటే చంద్రబాబు నాయుడు పరిపాలన వచ్చినాక ఉండిని ఊడితీశాడు. ఏ రకంగా కూడా ఆయన ప్రజలు సహకారం ఇచ్చిన పరిస్థితి చేయలేరు 2014లో కూడా. ఏదున్నా కూడా ఇలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగినా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఏదైతే ఆయన పార్టీ ఏర్పాటు చేసుకుని పార్టీ పరంగా 2014లో పోటీ చేసినా ఓడిపోయినా ప్రతిపక్షంగా ఉన్నా మళ్ళా పోరాటం చేసి 2019 అధికారం వచ్చిన తర్వాత ఆయన ఒకటే చెప్తా అన్నాడు, అమ్మ ఒక అడుగు ముందే వేస్తారు, మా నాయన చేసిండే కార్యక్రమానికి ఒక అడుగు ముందేసి పనిచేస్తామని చెప్పినాడు. అందులో భాగంగానే అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టినాడు, రైతు భరోసా పెట్టినాడు, రైతులకి అన్ని విధాలుగా అండగా నిలబడినాడు. ఏదన్నా కూడా క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చినాడు, అన్ని మా వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాడు, సచివాలయాలు ఏర్పాటు చేశాడు ఇచ్చిన మాట ప్రకారంగానే, స్కూల్ బాగా చేశాడు, హాస్పిటల్ బాగా చేశాడు. ఏ రకంగా కూడా ఆయన వెనకాలకి వేయలే. ఏదున్నా కూడా అందరికీ అందుబాటులో ఉండే విధానాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పరిస్థితి వస్తుంది. డెవలప్మెంట్ కాలేదంట. డెవలప్మెంట్ ఎందుకు కాలేదో 17 కాలేజీలు తెచ్చినాడు. ఇన్నేళ్లలో మెడికల్ కాలేజ్లో ఒక రకంగా ఉంటే ఒకేసారి ధైర్యంగా ఎలాంటి వెనకడుగేయకుండా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజ్ తెచ్చిన కనుక జగన్మోహన్ రెడ్డి.